Hello guys, welcome back to U G Academy. నా పేరు గణేష్ కుమార్. సో ఫ్రెండ్స్, మనం ఎంత చదివినప్పటికీ సిలబస్ తరగడం లేదు. అంటే లోపం ఎక్కడుంది? సిలబస్ ఎక్కువనా, లేకపోతే మనం ఒక స్ట్రాటజీతో చదవట్లేదు నానా? ఒకసారి ఈ యొక్క ఒకసారి మనం గమనిస్తే దీనికి సంబంధించిన కారణాలు ఏంటంటే సిలబస్ వ్యాప్తి అధికంగా ఉండడం. సరే, సిలబస్ వ్యాప్తి అధికంగా ఉండడం అంటే అది మన చేతుల్లో లేని అంశం. ఎందుకంటే గవర్నమెంట్ ఏ సిలబస్ ఇస్తే ఆ సిలబస్ ప్రాప్తికి మనం చదవాల్సి ఉంటుంది. కాబట్టి సిలబస్ అనేది ఎక్కువే, హ్యూజ్ సిలబస్ ఉంది. సో ఇది మన చేతుల్లో లేదు. సో మన చేతుల్లో ఉన్నవి ఏంటంటే ఒకసారి చూద్దాం. Subject gap. చాలామంది చేస్తుంది ఏంటంటే సబ్జెక్ట్ గ్యాప్. ఒక సబ్జెక్ట్ తీస్తారు, ఒక సైకాలజీ లేదా ఇంగ్లీష్ అంటారు అని ఒక వన్ డే అంతా ఇంగ్లీష్ చదువుతారు, లేదా టూ డేస్ అంతా మ్యాథ్స్ చేస్తానంటారు, టూ డేస్ అంతా సోషల్ టెక్స్ట్ బుక్ చదువుతానంటారు. సో ఇలా చేయడం వలన మరలా నువ్వు అదే సోషల్ టెక్స్ట్ బుక్ తీయాలంటే, మరలా నువ్వు అదే ఇంగ్లీష్ చదవాలంటే మళ్ళీ నువ్వు దాదాపు వారం నుంచి పది రోజులు మళ్ళీ ఆ బుక్ తీయడానికి నీకు సమయం కుదరదు. ఎందుకంటే నువ్వు ఈ సబ్జెక్ట్కి రెండు రోజులు అంటే ఈ తర్వాత ఇంకో బుక్ ఇంకో రెండు రోజులు, ఇంకో బుక్ ఒక రోజు, అలా నువ్వు కేటాయించుకుంటూ పోతే మళ్ళీ బుక్ నువ్వు తీసేసరికి అంటే ఈ బుక్నే మళ్ళీ నువ్వు తీసేటప్పటికి ఇంతలో ఎంతో కొంత విస్మృతికి గురవుతుంది. సో ఇలా చేయడం కూడా మన తప్పే. వాటిని అధిగమించుకుంటే సిలబస్ అనేది ఎక్కువైనప్పటికీ కొన్ని స్ట్రాటజీస్తో దాన్ని మనం ఆకలింపు చేసుకోగలిగినట్లయితే మనము తక్కువ సమయంలో కూడా సిలబస్ని పూర్తి చేయవచ్చు. అలాగే బ్రెయిన్లో రిటెన్షన్ చేసే విధంగా మనం ప్రిపేర్ అవ్వచ్చు. సో దీనికి మనం ఏం చేయాలంటే చూడండి, డైలీ మనము ఒక ఫైవ్ సబ్జెక్ట్స్ అనేవి కంపల్సరీగా చదవాలండి. అంటే నా ఒపీనియన్ ఏంటంటే డైలీ ఒక ఫైవ్ సబ్జెక్ట్స్ చదవాలి. ఒక్కొక్క దానికి టూ అవర్స్ చొప్పున ఇలా డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ చదివినట్టయితే టెన్ అవర్స్ రోజు రోజులో మనం సబ్జెక్ట్స్ చదవడానికి కేటాయిస్తే రివిజన్ ఒక గంట చేసుకోవచ్చు. ఓకే, డై నైట్ పడుకునేటప్పుడు ఒకసారి మీరు ఏమైతే చదువుతున్నారో అదంతా ఒకసారి రివిజన్ చేసుకోవాలి. రివిజన్ చేసుకుంటే ఏమవుద్దంటే మనకు ఆకలింపు అవుతుంది లోపలికి. తర్వాత ఎప్పుడో మన ఫ్రెండ్ ఏదో క్వశ్చన్ అడిగినా ఏదైనా మనం స్పాంటేనియస్గా రెస్పాండ్ అవ్వగలుగుతాం. ఒకసారి చదివేస్తే సరిపోదు కదా, దానికి ఎన్ని లేయర్ ఆఫ్ రివిజన్స్ పెడితే మన ప్రిపరేషన్ అంత బాగుంటుంది. ఓకేనా? సో ఇలా ten hours plus one hour eleven hours అవుతుంది. మనమైతే మ్యాక్సిమం ఫార్టీన్ ఫిఫ్టీన్ అవర్స్ చదవడానికి ట్రై చేయండి. ఎవరైతే ఫ్రీగా కేవలం డిఎస్సి అనుకుంటారు, కొందరు హౌస్ వైఫ్స్ ఉంటారు, ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. హౌస్ వైఫ్స్కి అయితే కొంచెం సమయం ఒక డైలీ ఒక ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ క్వాలిటేటివ్గా చదవడానికి ట్రై చేయండి. ఎవరైతే డిఎస్సి కోసం రూములు రూముల్లో ఉండి లేదా డిఎస్సి కోసం సపరేట్గా ప్రిపేర్ అవుతూ ఓన్లీ ఫోకస్ అంతా డిఎస్సి మీద చేస్తున్నారో మీరు ఫిఫ్టీన్ అవర్స్ చదవండి. ఎందుకంటే నోటిఫికేషన్ సంబంధించిన ఏంటంటే సిమ్టమ్స్ వస్తున్నాయి. సో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు కంపల్సరీగా ఈ ఫిఫ్టీన్ అవర్స్ చదవడానికి ట్రై చేయండి. ఇలా మాత్రం చదవండి, ఒక వన్ అవర్ రివిజన్ చేయండి. ఇలా చేస్తూ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లేదా నెగ్లెక్ట్ చేస్తున్న సబ్జెక్ట్ అంటే ఫైవ్ ఫైవ్ సబ్జెక్ట్సే కాదు కదా, మనకు ఇంకా చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ సబ్జెక్ట్స్ ఏవైతే నెగ్లెక్ట్ చేస్తున్నారో ఈ నెగ్లెక్ట్ చేస్తున్న సబ్జెక్ట్స్ని ఏం చేయాలంటే మరలా వారం అయ్యేటప్పటికి వారం రోజుల పాటు ఈ ప్లాన్ ఫాలో అవ్వాలి. ఈ ప్లాన్ వారం రోజులు ఫాలో అవ్వాలి. అయిన తర్వాత ఒక వీక్లీ ఒక వన్ వీక్ అయ్యేటప్పటికి దాన్ని మళ్ళీ రివైజ్ చేయాలి. ఏవైతే ఫైవ్ సబ్జెక్టులు మనం ఇంపార్టెన్స్ ఇస్తూ చదువుతున్నామో, ఏవైతే నెగ్లెక్ట్ చేయబడుతున్నాయి సబ్జెక్ట్స్, జీకే అండ్ కరెంట్ అఫైర్సే కాదు, కొన్ని నెగ్లెక్టెడ్ సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి, ఫైవ్ సబ్జెక్ట్స్ కాకుండా మిగిలినవి, వాటిని మనం ఇక్కడ కేటాయించుకోవాలి. అంటే మన ప్లాన్ ఎప్పటికప్పుడు రివైజ్ చేయాలన్నమాట. అంటే మన ప్లాన్ డే వైజ్ ఉండాలి, వీక్ వైజ్ కూడా ఉండాలి. ఇలా వీక్లీ వీక్ వైజ్కి వచ్చేటప్పటికి ఏవైతే నెగ్లెక్ట్ చేయబడుతున్నాయి ఆ సబ్జెక్ట్స్ ఇప్పుడు వాటికి టూ అవర్స్ కేటాయించాలి. ఓకేనా? టూ అవర్స్ కేటాయిస్తూ మిగతా సబ్జెక్ట్స్ చదువుతుండాలి. అలాగే త్రీ ఫోర్ అవర్స్ అనేది వారాంతమున, అంటే వన్ వీక్ వైజ్ ఈ వీక్లో నువ్వేం చదివావో ఈ మొత్తాన్ని ఒక మూడు నాలుగు గంటలు మరి ఏమీ చదవకుండా, అంటే ఒక ఆదివారం పూట ఏదైతే వారం చివరి మీరు అనుకుంటారో ఆదివారం మంగళవారం ఎవరికి ఏ వారం అయితే ఆ వారం ప్లాన్ వేసుకున్న అప్పటి నుంచి ఆ వారం మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఇంకేమీ చదవకుండా త్రీ ఫోర్ అవర్స్ రివిజన్ చేయాలి. రివిజన్ చేస్తే ఏమవుద్దంటే చదివింది వెంట వెంటనే, అంటే సర్టెన్ గ్యాప్స్లో, అంటే సరైన అంతరాల్లో మనం దాన్ని మళ్ళీ రివిజన్ చేసుకున్నట్లయితే అది మన మైండ్లో ఎప్పుడూ ఉన్నట్టుగానే అనిపిస్తుంది. చదివేసి ఎంతో బాగా చదువుతావు, బాగానే చదువుతావు, బుక్ని బాగా డీకోడ్ చేస్తాం, బాగా చదువుతాం. ఒక పది రోజులు లేదా వారం రోజులు దాన్ని పక్కన పెట్టేస్తే దానిలో కొన్ని కీలక అంశాలు, కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయి. ఈ సెన్సిటివ్ పాయింట్స్ దగ్గర మనము ప్రైమరీ డీటెయిల్స్ అందరము చెప్తాం. ఈ సెన్సిటివ్ పాయింట్స్ మన బ్రెయిన్ అనేది లాజికల్గా ఉంటుంది కాబట్టి కొన్ని మిస్ చేస్తుంది. ఈ లాజిక్స్ మిస్ అవ్వడం వల్ల అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ మనం మర్చిపోతాం. కాబట్టి ఈ ఏవైతే సెన్సిటివ్ ఇష్యూస్ ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు సరైన అంతరాల్లో మనం గుర్తు చేసుకోగలిగినట్లయితే, రీకాల్ చేసుకుంటే అవి మన మైండ్లో శాశ్వతంగా బలపడతాయి. సో మనకి ఎగ్జామ్లో కూడా చాలా ఈజీగా గుర్తు వస్తాయి, కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉండదు. మనకు వచ్చి ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అవుతున్నామంటే కారణం ఏంటంటే ఆ కాన్సెప్ట్ మనం సరిగ్గా చదవకపోవడమో లేదా దాన్ని సరిగ్గా గుర్తించుకోకపోవడమో జరుగు ఉంటుంది. సో ఇలాంటి అంశాలకు మనం తావు ఇవ్వకూడదు, ఇవ్వకుండా మనం ప్రిపేర్ అవ్వాలి. సో ఏ సబ్జెక్ట్ నెగ్ నెగ్లెక్ట్ అవుతుందో దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మన మెయిన్ షెడ్యూల్లో చేర్చాలి. దీన్ని బాగా మళ్ళీ ప్రిపేర్ చేస్తుండాలి. మళ్ళీ వారం అయ్యేటప్పటికి కొన్ని సబ్జెక్ట్స్ మళ్ళీ మెరుగుపడతాయి, మెరుగుపడేవి కొన్ని, మరుగున పడేవి కొన్ని. మరుగున పడే సబ్జెక్ట్స్ మళ్ళీ తీసుకురావాలి, మెరుగుపడే సబ్జెక్ట్స్ మళ్ళీ రివిజన్ చేసుకోవాలి. చూసారా, ఇలా weekly revision and daily revision చేసుకోవడం వల్ల మీకేమవుద్దంటే మైండ్లో కాన్సెప్ట్స్ అనేవి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటూ ఉంటాయి, ఎప్పుడో చదివామనే ఫీలింగ్ మీకు రానివ్వదు. ఓకేనా? సో ఇలా చూసుకుంటే మీరు general knowledge and current affairs ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్ మనకి అయిపోయింది, general and general knowledge and current affairs. So వీటికి ఏం చేస్తారంటే జనరల్ నాలెడ్జ్లో పర్టికులర్గా ఏదో ఒక బుక్ తీసుకోండి, ఈ తరమా లేదా హైటెక్ పబ్లికేషన్ ఏదో ఒకటి తీసుకోండి. తీసుకొని కొన్ని కోర్ కాన్సెప్ట్స్ లేదా మెయిన్ కాన్సెప్ట్స్ లాంటి చదవండి. ఇన్ కేస్ మీకు ఆల్రెడీ కానిస్టేబుల్కో లేదా ఆర్ఆర్బీ గ్రూప్ డీస్ కోసం చదువుతున్న వాళ్ళైతే మీకు ఎంతో కొంత జనరల్ నాలెడ్జ్ మీకు అవగాహనలో ఉంటుంది కాబట్టి దానికి ఎక్కువ స్ట్రెస్ ఇవ్వకండి. ఏమి ఇస్తాడో చెప్పలేము జనరల్ నాలెడ్జ్లో, పలానా సబ్జెక్ట్ పలానా టాపిక్ ఇస్తారని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కాబట్టి జనరల్ నాలెడ్జ్ అనేది అనంతం. కాబట్టి దీనికోసం ఏదో మళ్ళీ ఉరుకులు పరుగులు పెట్ట పెట్టకుండా ఏం చేయాలంటే జనరల్ నాలెడ్జ్కి ఏదో ఒకటి ప్రిపేర్ అయిపోవాలి, ఏదో బుక్ చదువుకోవాలి, లేదంటే బాగా చదివి ఇంతకుముందు కరెంట్ అఫైర్స్ ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ మేము కూర్చున్నాము ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చదివామంటే కరెంట్ అఫైర్స్ జోలికి, జనరల్ నాలెడ్జ్ జోలికి వెళ్ళకండి. ఇక్కడ కరెంట్ అఫైర్స్కి వచ్చేటప్పటికి డైలీ పేపర్ చదువుకొని కరెంట్ అఫైర్స్ రాస్తే చాలా మంచిది. బట్ నీకు పేపర్ చదవడానికి ఒక వన్ ఆర్ టూ అవర్స్ పట్టేస్తుంది అంటే మాత్రం పేపర్ చదవకుండా ఏదైనా ఒక సెట్ అయింది, ఒక స్టాండర్డ్ అయింది, ఒక బుక్ బుక్లెట్ ప్రిపేర్ అవ్వడం, లేదంటే ఏదైనా కరెంట్ అఫైర్ ఛానల్ని ఫాలో అవ్వడము, అంటే వాళ్ళు డైరెక్ట్ పీడిఎఫ్ ఇచ్చేస్తుంటారు కరెంట్ అఫైర్స్ని. సో నీకు అది డైరెక్ట్గా స్పూన్ ఫీడింగ్లో ఉంటుంది. మళ్ళీ నువ్వు one and half hour two hours, ఎందుకంటే మామూలు అప్పుడు ప్రిపేర్ అయింది వేరు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఉరుకు పరుగులు ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ టైం దాని మీదే స్పెండ్ చేస్తే మీకు సిలబస్ అనేది అవ్వదు ఇక్కడ. ఎందుకంటే end of the day syllabus అనేది ఎందుకు పూర్తి అవ్వట్లేదు అంటే మనం ఈ సమయంలో ఈ ఇంపార్టెంట్ టైమ్స్ అనేవి వీటికి కేటాయించడం వల్ల, అంటే ఒక స్మార్ట్ వర్క్ చేయకపోవడం వల్ల. కాబట్టి ఏదైనా ఒక కరెంట్ అఫైర్స్ ఛానల్ని చాలా వాట్సాప్లో ఉన్నాయి, వాటిలో ఫాలో అవ్వండి. అయితే మీకు డైరెక్ట్ కరెంట్ అఫైర్ అనేది పీడిఎఫ్లు ఇస్తారు, దాన్ని మీరు చదువుకోండి చక్కగా, ఓకేనా? సో కరెంట్ అఫైర్స్కి ఇలా జనరల్ నాలెడ్జ్కి ఈజీగా మీరు స్మార్ట్ వర్క్ చేయండి. దీనికోసం ఎక్కువగా కష్టపడొద్దు. లాస్ట్ టైం కష్టపడితే కరెంట్ అఫైర్స్ అసలు ఇవ్వలేదు, సో ఎక్స్పెక్ట్ చేయలేము. ఇవ్వలేదని చెప్పి సీసార్ మళ్ళీ సీరియస్ దీన్ని మనం సింపుల్గా తీసుకోవడానికి లేదు, ఇవ్వచ్చు. మొత్తం ఇరవై నాలుగు అన్ని క్వశ్చన్స్లో ఈ కరెంట్ అఫైర్స్ కనిపించవచ్చు, చెప్పలేము. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ అంతా కరెంట్ అఫైర్స్ మీద ఉంది ఎక్కువ. సో కరెంట్ అఫైర్స్ కూడా కొంత వాల్యూ ఇవ్వండి, స్మార్ట్ వర్క్ చేసి కరెంట్ అఫైర్స్ నేర్చుకోండి. అలాగే మెథడాలజీ, ఈ డిఎస్సి వచ్చే క్రూషియల్ టైమింగ్స్లో మీరు ఏం చేయాలంటే మెథడాలజీకి సంబంధించి అంటే కేవలం ఏదో మోస పద్ధతిలో చదవకుండా ఎక్కువ టైం ప్రాక్టీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. Practice practice practice. Methodology మీరు ఆల్రెడీ ఎంతవరకు చాలా వరకు చదివారు, సో దానికి పెడితే మరింత పదును పెట్టండి. కానీ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే పదును ఎక్కువ, ప్రాక్టీస్కే పదును ఎక్కువ. మెథడాలజీ క్వశ్చన్స్కి ప్రాక్టీసే పదును. కాబట్టి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రాక్టీస్కి ఇవ్వాలి. ప్రాక్టీస్ చేస్తే మీకు మెథడాలజీ క్వశ్చన్ ఎలా ఆన్సర్ చేయాలనేది తెలుస్తుంది.
మీకు దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంటుంది, కానీ దాన్ని ఆన్సర్ చేసే విధానం వాడు తిప్పిచ్చేటప్పటికి చేయలేకపోవచ్చు. కాబట్టి ఎక్కువ టైము మెథడాలజీ ఎక్కువ అంటే సింహభాగం ఏం చేస్తారంటే ప్రాక్టీస్గా సమయాన్ని కేటాయించండి. అలాగే ఏదైతే మీరు చదువుతూ ఉన్నప్పుడు ఇంతకాలం మీరు చదువుతూ ఒక కోర్స్ పెడుతుంటారో ఆ కోర్స్ ఇంతవరకు ఏదో అయిపోయి ఉండొచ్చు, మీరు కోర్స్కి ఒక బుక్ పెట్టుకోకపోయి ఉండొచ్చు. కోర్స్కి ఎందుకు బుక్ సార్ అంటే స్క్రాప్ బుక్ కంపల్సరీగా ఉండాలి. చాలా కోడ్స్ ఉంటాయి, అవన్నీ మళ్ళీ మర్చిపోతే అవసరమైంది ఎగ్జామ్లో ఒక్కటి ఒక్క క్వశ్చన్ మీరు మీరు కోడ్ పెట్టి అక్కడ గుర్తురాక పోయింది అంటే అది మన తప్పే, ఎవరి తప్పు కాదు. సో స్క్రాప్ బుక్ కంపల్సరీగా పెట్టుకోండి. ఇప్పుడు వరకు అయిపోయింది వేరే విషయం, ఇక్కడ నుంచి కూడా ఒక మూడు నెలలు రెండు నెలలు ఉంది కదా సమయం. కాబట్టి ఇప్పుడు నుంచి మీరు ఏం చేస్తారంటే ఒక స్క్రాప్ బుక్ పెట్టుకొని చదువుతున్నప్పుడు ఆ కోర్స్ అని ఒక దగ్గర రాసుకోండి. ఒక్క క్వశ్చన్ వచ్చినా మీకు యూస్ఫుల్లే కదా, ఒక్క మార్క్ కూడా తప్పకూడదు కదా. సో.